కారు పార్టీ రజతోత్సవానికి సర్వం సిద్ధమైంది. ఈ నెల ఇరవై ఒక్కటిన హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో నిర్వహించనున్న భారీ బహిరంగ సభకు రాష్ట్రం నలుమూలల నుంచి ప్రజలు, పార్టీ కార్యకర్తలు, నాయకులు భారీగా తరలివస్తారనే అంచనా మేరకు నిర్వాహకులు ఏర్పాట్లు పూర్తి చేశారు. మొత్తం వైదా నాలుగు ఎనభై ఒక్క ఎకరాల్లో సభ నిర్వహిస్తుండగా ఇందులో నాలుగు ఎనభై ఒక్క ఎకరాలు సభాస్థలానికి కేటాయించారు. మిగిలిన వైదా ఎకరాలను ఐదు జోన్లుగా విభజించి వాహనాల పార్కింగ్కు కేటాయించారు. ప్రధానంగా పార్టీ అధినేత KCR ప్రసంగాన్ని అందరూ వీక్షించేలా ఎనిమిది అడుగుల ఎత్తు, నూట పంద అడుగుల వెడల్పు, వంద అడుగుల పొడవులో నిర్మిస్తున్న బాహుబలి వేదిక నిర్మాణం పూర్తయింది. ప్రధాన వేదిక ముందు వీఐపీలు, మీడియా ప్రతినిధులకు గ్యాలరీలను ఏర్పాటు చేశారు. దూరంగా ఉండేవారికి వేదికపైన ఉన్నవారు కనిపించేలా సుమారు వంద ఎకరాల్లో ఎస్సీడీ తెరలను, లైట్లను అమర్చారు. ఇప్పటికే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులు, నియోజకవర్గాలు, మండలాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహించి జన సమీకరణపై దృష్టి పెట్టారు. వరంగల్ నుంచే సుమారు మూడు లక్షల మందికి పైగా ప్రజలను సమీకరించాలని అధిష్టానం నిర్దేశించిన బేకతంలో ఆ మేరకు నాయకులు క్షేత్రస్థాయిలో కసరత్తును ముమ్మరం చేశారు. వరంగల్ తోపాటు రాష్ట్ర వ్యాప్తంగానూ పలు జిల్లాల్లో సభకు మద్దతుగా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఐదు రోజుల కిందట సూర్యాపేట నుంచి బయల్దేరిన ఎడ్లబండ్లు శుక్రవారం రాత్రికి ఎల్కతుర్తికి చేరుకోనున్నాయి.
హనుమకొండ, సిద్దిపేట, కరీంనగర్ జిల్లాలకు కూడలిగా ఉన్న ఎల్కతుర్తిలో జరిగే సభకు హాజరయ్యేవారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నిర్వాహకులు సభకు నలువైపులా పార్కింగ్ ఏర్పాట్లు చేశారు. సుమారు నాలుగు వేలకు పైగా బస్సులతో పాటు లారీలు, డీసీఎంలు, పెద్ద సంఖ్యలో వచ్చే ఇతర వాహనాలన్నిటినీ కేటాయించిన స్థలాల్లో పార్కింగ్ చేసేలా చూసేందుకు రెండున్నర వేల మంది వాలంటీర్లను సిద్ధం చేశారు. ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా చూడటంతో పాటు సభకు వచ్చేవారికి మజ్జిగ, నీళ్లు ఇవ్వడంతో పాటు వాకీటాకీల ద్వారా ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్లేలా నిర్వాహకులు వారికి ఆదేశాలు అందించనున్నారు. భారీ ఉష్ణోగ్రతల దృష్ట్యా సభకు హాజరయ్యేవారు అస్వస్థతకు గురైన పక్షంలో మెరుగైన వైద్యం అందించడానికి ఐదు పార్కింగ్ స్థలాల్లో ప్రథమ చికిత్స కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. ఒక్కో ప్రాథమిక కేంద్రంలో ముగ్గురు చొప్పున వైద్యులు, ఐదుగురు నర్సులు అందుబాటులో ఉండేలా చూస్తున్నారు. పురుషులు, మహిళలకు వేరువేరుగా వెయ్యి బయోటాయిలెట్లను సిద్ధం చేస్తున్నారు.